కృత్రిమ మేధ ప్రస్తుతం అన్ని రంగాలకు విస్తరిస్తోంది. వ్యవసాయంలో కూడా దీనిని అనేక రకాలుగా ఉపయోగిస్తున్నారు. నెదర్లాండ్స్లో తులిప్స్ రైతులు ఈ విషయంలో ఓ అడుగు ముందుకేశారు. తెగుళ్ల బారిన పడ్డ పూలను ఎప్పటికప్పుడు గుర్తించి ఏరేసేందుకు రోబోలను ఆశ్రయించారు. ఖరీదు ఎక్కువే అయినా ఇవి మనుషులకు ఏమాత్రం తీసిపోకుండా ఇచ్చిన పని పూర్తి చేస్తున్నాయి. దాంతో నెదర్లాండ్స్ అంతటా తులిప్ తోటల్లో ఈ రోబోల వాడకం పెరిగిపోతోంది. ఇప్పటిదాకా మనుషులే రాత్రింబవళ్లు తోటలో కలియతిరుగుతూ ఒక్కో మొక్కను, పువ్వును పట్టి చూస్తూ పాడైన వాటిని గుర్తించి ఏరేసేవారు. ఇందుకు ప్రత్యేక నైపుణ్యం అవసరం. వారిని సిక్నెస్ స్పాటర్స్గా పిలిచేవారు. కానీ ఏఐ సాయంతో తయారు చేసిన రోబో ఇప్పుడు వారికి ధీటుగా ఈ పని చేసి పెడుతోంది. తులిప్ తోటలను తెగుళ్ల బారి నుంచి కాపాడే హైటెక్ ఆయుధంగా మారుతోంది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా 45కు పైగా ఏఐ రోబోలు తులిప్ తోటలను కాపుకాస్తున్నాయి. చీడపీడలు, రోగాల బారి నుంచి వాటిని కాపాడే పనిలో తలమునకలుగా ఉన్నాయి. ఏఐ రోబో తులిప్ తోటల్లో ఒక్కో సాలు గుండా గంటకు కిలోమీటర్ వేగంతో నింపాదిగా కదులుతోంది. ఒక్కో మొక్కను, ఒక్కో పువ్వును, దాని తాలూకా రెమ్మలను అణువణువూ పరీక్షిస్తోంది. ఫ్రంట్ కెమెరాతో వేలాది ఫోటోలు తీస్తోంది. తెగుళ్ల బారిన పడ్డ మొక్కలు, పూలను పక్కాగా గుర్తించేందుకు కావాల్సిన సమాచారం అంతటినీ రోబోకి ఫీడ్ చేశారు. ఇక నెదర్లాండ్స్ ప్రపంచంలోకెల్లా అతిపెద్ద తులిప్స్ ఉత్పత్తిదారు. ఈ అందాల తోటలను చూసేందుకు ప్రపంచం నలుమూలల నుంచి పర్యాటకులు వస్తుంటారు. ఇలా తులిప్స్ సాగు ఉత్పత్తి పరంగానే కాక పర్యాటకంగా కూడా నెదర్లాండ్స్ ఆర్థిక వ్యవస్థకు వెన్నుదన్నుగా నిలుస్తోంది. అయితే వాటి సాగు ఖరీదైన వ్యవహారం. పూలను, మొక్కలను కంటికి రెప్పలా కాపాడుకోవాలి. చీడపీడల బారిన పడకుండా నిరంతరం పర్యవేక్షిస్తుండాలి. ఇప్పుడు రోబోలు ఆ పనిని విజయవంతంగా చేస్తున్నాయి.